భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను వెంటనే గుర్తించి సర్వే చేయాలని తుడుం దెబ్బ ఆధ్వర్యంలో దమ్మపేట ఇన్ఛార్జ్ ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తుడుం దెబ్బ జిల్లా ఇన్ఛార్జ్ తంబాల రవి మాట్లాడుతూ మండలంలో కొన్ని వేల ఎకరాలు కబ్జాకు గురైనవి ఉన్నవి. పలుమార్లు తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చినా కబ్జా గురైనవి అని మీడియాలో వచ్చిన కథనాలకు చర్యలు తీసుకున్న పాపన పోలేదని, ఏజెన్సీ ప్రాంతంలో మా గిరిజన చట్టాలను తుంగలో తొక్కుతూ కొందరు కబ్జారాలు కబ్జాకు పాల్పడుతున్నారని, వారికి సహకరిస్తున్న ప్రభుత్వ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే తుడుం దెబ్బ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పచ్చ జెండాలు పాతుతామని హెచ్చరించారు.
సార్లు మేము గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సర్వే చేసి నిరుపేదలకు లేని పేదలకి పంచాలని చెప్పేసి పలుమార్లు చెప్పినా కూడా ఈ రోజు వరకు దాన్ని సర్వే చేసింది లేదండి. కాబట్టి కంపల్సరీగా రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన చేసి సర్వే చేసి భూమి లేని పేదవాళ్ళకు ఇప్పించాలనేది మా డిమాండ్ అండి. దీనిని కొంచెం త్వరగా చేయాలనేదే మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మీరు రెవెన్యూ వ్యవస్థ వాళ్ళు కొంచెం తొందరగా సర్వే చేయించేసి పేదవాళ్ళకి ఇప్పించాలనేది మా ఆదివాసీ తుడుం దెబ్బ నుంచి డిమాండ్ అండి.